మమ్మల్ని ఎందుకు గౌరవించట్లేదు, మాకెందుకు రెస్పెక్ట్ ఇవ్వట్లేదు, మమ్మల్ని ఎందుకు పట్టించుకోవట్లేదు అని మేము మీరు మా ఓట్ల కోసం వచ్చిన రోజున నిలదీస్తాం, గుర్తుపెట్టుకోండి అని ఈరోజు నువ్వు వాళ్ళకి హెచ్చరిక చేస్తే తప్పకుండా దీని గురించి వాళ్ళు డిస్కషన్ చేసుకుంటారు. అడిగేవాడెవడు, ప్రశ్నించేవాడెవరు? మనకు తెలిసింది ఒకటే, ప్రార్థన చేద్దాం. ఓకే, ప్రార్థన చేద్దాం కాదంటల్లా, కానీ ప్రశ్నిద్దాం, కొంచెం అడుగుదాం, నోరు తెరుద్దాం. మీడియా ఉంది ఈరోజు. ఒకప్పుడు మీడియా ఇతరుల చేతుల్లో ఉంది, ఈరోజు మీడియా యూట్యూబ్ అందరికీ అందుబాటులోకి వచ్చింది. ప్రజాప్రతినిధుల్ని దూషించొద్దు, ద్వేషించొద్దు, అధికారులను దూషించొద్దు, ద్వేషించొద్దు. సౌమ్యంగా మాట్లాడదాం, న్యాయం అడుగుదాం తప్ప. అలాగే అధికారాల్లో ఉన్న వాళ్ళు కూడా సంఘటితమై అరే పూనుకోవాలి కదండి ఎవరో ఒకళ్ళు పూనుకొని. తరచుగా ఇవి జరుగుతున్నాయి, తరచుగా ఇవి జరుగుతున్నాయి. ఏం పూనుకుంటారు? పేరుకి పెద్ద లాయర్లు, క్రైస్తవ లాయర్లు, మేము దళితులమి అని చెప్తున్నటువంటి లాయర్లు, మేము అంబేద్కరిస్టులం అని చెప్తున్న లాయర్లు చర్చిలకు నోటీసులు పంపించిన దౌర్భాగ్యులు కొంతమంది ఉన్నారు క్రైస్తవ సమాజంలో. చర్చిలకు నోటీసులు పంపించిన దౌర్భాగ్యులు కొంతమంది ఉన్నారు. ఇంకెక్కడ ఉంటుంది? నేను చెబుతున్న ప్రతి ఒక్కడు లెక్క చెప్పాలి రేపు అక్కడ. దరిద్రుడా, నిన్ను లాయర్ చేసింది ఎందుకురా? నువ్వు సంఘానికి ఉపయోగపడతావని, నా పరిచర్యకు తోడ్పాటు అందిస్తావని. ఏందిరా నువ్వు చేస్తుందని రేపు దేవుడు అడగడా? చర్చిలకు నోటీసులు పంపించారండి. ఎవరు తెలుసా? క్రైస్తవ లాయర్లు. లే నేను అవగాహన లేకుండా చెప్పట్లా, అనుభవించకుండా చెప్పట్లా. సిగ్గు తెచ్చుకోవాలి, సిగ్గు తెచ్చుకొని బుద్ధి తెచ్చుకొని మారు మనసు పొందాలి. అంబేద్కరిస్టు నువ్వు. ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ కల్పించింది ఎవరు? సపోర్ట్ చేశాడు. సమాజానికి ప్రేమ, శాంతి, సౌమ్యత, సహనము, త్యాగము, సేవ నేర్పేది క్రైస్తవులు. సువార్త విస్తరిస్తే జీవితాలు మార్చబడతాయి, మనుషులు మారతారని సువార్త ప్రకటన కోసం భావస్వేచ్ఛ ప్రకటనని, అంతరాత్మ ప్రబోధానుసారం నమ్మిన మతమును విశ్వాసమును స్వీకరించవచ్చు అనే ఆర్టికల్ని పొందుపరిచింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
ఇతర మతాలకు ప్రచారం లేదు, ప్రచారం ఉన్నది క్రైస్తవ్యానికే. ఆ సంగతి ఆయనకి తెలుసు. ప్రచారం స్వేచ్ఛ కల్పించాల్సింది క్రైస్తవ సంఘానికి, అది వ్యాపించాల్సింది కూడా అదే. అప్పుడే సమాజం ప్రేమ, శాంతి, సౌభ్రాతృత్వాలతో వర్ధిల్లుతుంది అని ఆ మహనీయుడు ఆ పని చేశాడు. ఈరోజు మన దౌర్భాగ్యులే కొంతమంది మన మీదనే అదే చెప్తుంది, కంచే చేను మేసినట్టు తయారయ్యారు. ఏమనుకోవద్దండి, ముగిస్తున్నాను నేను. ఇట్లా అయిపోయింది పరిస్థితి ఈనాడు సంఘ దుస్థితి. కన్నీళ్ళు వస్తున్నాయి, గుండె రగిలిపోతుంది. అయినా పర్వాలేదు, నా దేవుడేం చేతగానోడు కాదు, అసమర్థుడు కాదు, ఆయన బలహీనుడు అంతకన్నా కాదు. ఒకటే ఒక టైం ఇచ్చాడు, ఒక్కొక్కడికి ఒక్కొక్క టైం ఇచ్చాడు. వాళ్ళ టైంలో వాళ్ళు ఆడతారు, ఆయన టైం కూడా ఆయన తీసుకుంటాడు. ఆయన టైం వచ్చినప్పుడు ఆయన స్పందిస్తాడు. ఈరోజు చెప్తున్నా, ఇక్కడ ఉన్న వాళ్ళు చదువుకునే పిల్లలు కూడా చెప్తున్నాను, చదవ, చదువు, నువ్వు చదువు. దేశం యొక్క ఉన్నత స్థలముల మీదకి ఎక్కినట్టు నువ్వు చదువు, దద్దమ్మలాగా ఉండొద్దు. చదవాలి, ఒక రేంజ్కి వచ్చేటట్టు చదవాలి. నువ్వేం చదువుతున్నావు అందులో పరాకాష్ఠకు చేరాలి. నీ అవసరత ఉంది భవిష్యత్తు సంఘానికి. సోమరిపోతులాగా ఉండొద్దు, నిద్రముఖం వేసుకొని ఉండొద్దు, మంపుగా ఉండొద్దు. నువ్వు ఆడపిల్లవైనా మగోడివైనా నువ్వు చదవాలి, గట్టిగా చదవాలి, పట్టుదలగా చదవాలి, ఆర్థికంగా నిలదొక్కాలి, పదవుల్లో కూడా నిలదొక్కాలి, ఉన్నత స్థలముల్లోకి ఎక్కాలి. నువ్వు ఎస్తేరు అధికార పీఠం ఎక్కినట్టు ఎక్కాలి నువ్వు. బాధ్యత నెరవేర్చాలి. కొంతమంది కాల్ చేసి స్పందించారు, బ్రదర్ ఇదిగో నేను ఫలానా ఫీల్డ్కి చెందినవాడిని, నేను ఫలానా ఫీల్డ్కి చెందినదాన్ని కొంతమంది స్పందించారు. సంతోషం. సరే, నాకు స్పందించొద్దు, మీరన్నా గ్రూప్ కండి, మీరన్నా గ్రూప్ కండి, ఎక్కడ అన్యాయం జరిగినా వెంటనే స్పందించండి. నడుం కట్టాలి. నొప్పింపక తాను ఒక తప్పించుకు తిరుగువాడు నేర్పరి సుమతి అని అంటే, ఈరోజు నేను చెబుతున్నా ఫ్రంట్ లైన్ ఫ్రంట్ లైన్లో ఉన్నటువంటి చర్చెస్ నాయకులకు కూడా చెప్తున్నాను నేను, ఆ మనకేం ఇబ్బంది లేదులే, కడుపులో సల్ల కదలకుండా సాగిపోతుంది అని అనుకుంటున్నావేమో. <laughs> దేవుడు అన్యాయస్తుడు కాదు. నీకు తగలాల్సిన సెగ నీకు తగిలేటట్టు చేస్తాడు. అప్పుడు వచ్చి సిగ్గు, అప్పుడు కొట్టుకుంటా లబా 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 లబా. ఆ గతి పట్టక ముందే నిజంగా నువ్వు రోషం గల క్రైస్తవుడు అయితే, సమర్పణ గల క్రైస్తవుడు అయితే, నిజంగా సంఘము సమాజం యొక్క హితవు కోరేవాడివైతే ఎవడైనా సరే గళమెప్పాలి, నోరు తెరవాలి, మాట్లాడాలి, ప్రజల్ని చైతన్యం చేయాలి.
అమ్మో నేను నోరు తెరిస్తే నన్ను ఒత్తుతారేమో, నేను నోరు తెరిస్తే నన్ను ఎత్తుతారేమో, నేను నోరు తెరిస్తే నాకేమన్నా అయిద్దేమో, భయం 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 భయం. చాలా జాగ్రత్తగా ఎంతకాలం ఉంటారో చూస్తాగా నేను కూడా జాగ్రత్త. ఈరోజు అవకాశం ఉంది, స్పందించమంటున్నా. రేపు అంత్యబద్ధ క్రీస్తు వస్తాడు, అవకాశం ఉండదు, అప్పుడు ప్రార్థనే. కానీ ఇప్పుడు అవకాశం ఉంది కనుక ప్రశ్నించవచ్చు. అవకాశం లేకపోతే నేను మాత్రం ఏం చేస్తా, ప్రార్థన చేయండి అని చెప్తా. కానీ అవకాశం ఉంది కనుక మనం ప్రశ్నించవచ్చు కనుక, రాజ్యాంగం మనకు హక్కు కల్పించింది కనుక, ప్రజాప్రతినిధులు అప్పుడప్పుడు మన దగ్గరకు వస్తున్నారు కనుక, ఏమండి సమాధుల దొడ్లో కమిటీ హాల్లో కదా అడగాల్సిందే. అయ్యా మేము సస్తే బూడిసి పెట్టని గుంట లేదయ్యా, మా గుంటకు గుంటకు స్థలం కావాలని అడిగేది అది కాదు అడగాల్సిందే. సమాధుల దొడ్లో ఏమంటే కమ్యూనిటీ హాళ్ళు కమిటీ హాళ్ళు కాదు అడగాల్సింది ఏందో తెలుసా? మాకు అన్యాయం జరుగుతుంది సార్, దృష్టిలో పెట్టుకొని మేము స్పందించమన్నప్పుడు మీరు స్పందించండి సార్, మాకు ఆ ఒక్క మేలు చేయండి. ఇక మాకు మీరేం చేయాల్సిన అవసరం లేదు. సమాజంలో మిగిలిన వాళ్ళకి ఏమేం చేస్తారో మాకు కూడా చేయండి, అంతవరకే. ఇంకా అదనంగా మేమేం అడగం, మేమేం అడగం. కానీ మాకు జరుగుతున్న అన్యాయాన్ని మాత్రం దయచేసి కొంచెం ప్రశ్నించండి, చర్చలోకి తీసుకెళ్ళండి. మీరు నాయకులతో కలిసినప్పుడు అందరూ దాని గురించి డిస్కషన్ చేసి దయచేసి మాకు జరుగుతున్న అన్యాయాన్ని కంట్రోల్ చేయడానికి మీ వంతు కృషి మీరు చేయండి. అది ఒక్కటే చేయండి సార్. మిమ్మల్ని ఇసికిస్తున్నానా, ఇబ్బంది పెడుతున్నానా? నా హృదయ వేదన అలా ఉంది. ఏముందిలే ఎప్పుడన్నా ఒకటే కదని మనం ఆగితే ఒకటి పదైద్ది, పది వంద అయిద్ది, వంద వెయ్యి అయిద్ది బిడ్డలారా, మీకు తెలియదు. మనం నోరు తెరిచి పొరపాటు మాటలు మాట్లాడొద్దు. కొంతమంది ఆవేశపడి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు. అలా మాట్లాడొద్దు బిడ్డ, మాట్లాడొద్దు. మనం మాట్లాడే మాటలు చట్టం విన్నా సమాజం విన్నా అరే న్యాయమే కదా, వాళ్ళు చెప్తున్న వాదన కరెక్టే కదా అనేటట్టు ఉండాలి. ఆవేశంతో వస్త్రాలు చించుకునే మాటలు మాట్లాడొద్దు. అది కూడా చెప్తున్నాను, కొంతమంది అలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. అది అందరికీ వర్తించింది, జాగ్రత్త. పిచ్చి మాటలు పిచ్చి వాగుడు వాగొద్దు. న్యాయంగా అడగండి, న్యాయంగా ప్రశ్నించండి. అందరూ సంఘటితమై ఒక ఉద్యమం అయితే ఖచ్చితంగా ప్రభుత్వాలు దీని గురించి ఆలోచనలో పడతాయి. ప్రభుత్వాలు కదిలి చట్టబద్ధమైన చర్యలు అందరి మీద తీసుకుంటే అన్నీ కంట్రోల్ అవుతాయి. ఎవరి కార్యక్రమాలు వాళ్ళు ప్రశాంతంగా జరుపుకోవచ్చు.
ఫస్ట్ ప్రార్థించండి. రెండవది, మీకు ఏ ఏ స్థలాల్లో అవకాశాలు ఇచ్చాడో, హోదాలు ఇచ్చాడో ఆ హోదాల్లో ఉండి దేవుని పిల్లలకు జరుగుతున్న అన్యాయాన్ని ప్రతిఘటించడానికి నాడు ఎస్తేరు ఎలాగైతే రాజు సముఖంలో నిలబడిందో, నాడు ఎస్తేరు ఎలాగైతే రాజు సముఖంలో నిలబడిందో, నీ ముందున్నటువంటి పెద్ద అధికారుల ముందు నువ్వు వెళ్ళి నిలబడు, నువ్వు వెళ్ళి ప్రశ్నించు ఎస్తేరులాగా. నువ్వు అలాంటి త్యాగబుద్ధి కలిగి ఉంటే నువ్వు జడ్జి అయినా, ఐఏఎస్ అయినా, ఐపీఎస్ అయినా, నువ్వు ఎస్పీ అయినా, నువ్వు లాయర్ అయినా, నువ్వు ఏ స్థితిలో ఉన్నా నా తండ్రి నిన్ను ఇంకా ఆశీర్వదించి, ఇంకా హెచ్చించి, ఇంకా ఉన్నత స్థలానికి నిన్ను తీసుకెళ్తాడు. ఎంతమందికి అర్థమైంది? ఇంకలేండి, మీరు కూడా లేండి. అన్నా ఇన్ని చెప్పావు కానీ అసలైంది చెప్పలేదే.
అన్నా చెప్పావు కానీ అసలేంది చెప్పలేదే.
ఏంటిది అది? దేవుడి బాధ్యత అన్నా, దేవుడి బాధ్యత నెరవేర్చాలిగా మనం.
దేవుడి బాధ్యత అన్నా, దేవుడి బాధ్యత నెరవేర్చాలిగా మనం.
నువ్వు ఎంతైనా మాట చెప్పి ముగిస్తా.
ఎంతైనా మాట చెప్పి ముగిస్తా.
దేవుడి బాధ్యత అంటే ఏంటో తెలుసా?
దేవుడి బాధ్యత అంటే ఏంటో తెలుసా?
నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమిస్తే నువ్వు దేవుని ప్రేమించినట్టు.
పొరుగు వారిని ప్రేమిస్తే నువ్వు దేవుని ప్రేమించినట్టు.
నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించి వానికి ఉపచారం చేస్తే నువ్వు దేవుడికి చేసినట్టు.
నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించి వారికి ఉపచారం చేస్తే నువ్వు దేవుడికి చేసినట్టు.
నేను దప్పిగొంటిని మీరు నాకు దాహమునకిచ్చితిరి, ఆకలి కొంటిని అన్నం పెట్టితిరి, వస్త్రహీనుడనై ఉంటిని వస్త్రం ఇచ్చితిరి, చెరసాలలో ఉంటిని నన్ను చూడవచ్చితిరి, రోగినై ఉంటిని నన్ను పరామర్శించితిరి.
మీరు నాకు దాహమునకిచ్చితిరి, ఆకలి కొంటిని అన్నం పెట్టితిరి, వస్త్రహీనుడనై ఉంటిని వస్త్రం ఇచ్చితిరి, చెరసాలలో ఉంటిని నన్ను చూడవచ్చితిరి, రోగినై ఉంటిని నన్ను పరామర్శించితిరి.
ప్రభువా, నువ్వెప్పుడు ఆకలి కొన్నావు, నువ్వెప్పుడు దప్పికొన్నావు, నువ్వెప్పుడు రోగివయ్యావు, నువ్వెప్పుడు చెరసాలలో ఉన్నావు, నువ్వెప్పుడు దిగంబరిగా ఉన్నావు, నీకెప్పుడు వస్త్రాలు ఇచ్చామంటే యేసయ్య ఏమంటాడో తెలుసా?
ప్రభువా, నువ్వెప్పుడు ఆకలి కొన్నావు, నువ్వెప్పుడు చెరసాలలో ఉన్నావు, నువ్వెప్పుడు దిగంబరిగా ఉన్నావు, యేసయ్య ఏమంటాడో తెలుసా?
ఈ నా సహోదరులలో ఒకరికి మీరు చేసితిరి గనక మీరు నాకు చేసితిరి, ఈ నా సహోదరులలో ఒకరికి చేసితిరి గనక మీరు నాకు చేసితిరి అంటాడు యేసయ్య.
ఈ నా సహోదరులలో ఒకరికి మీరు చేసితిరి కనుక మీరు నాకు చేసితిరి, ఈ నా సహోదరులలో ఒకరికి చేసితిరి కనుక మీరు నాకు చేసితిరి అంటాడు యేసయ్య.
కాబట్టి దీన్ని బట్టి మీరు చెప్పండి, దేవుడికి సేవ చేయటం అంటే ఏంటో తెలుసా?
కాబట్టి దీన్ని బట్టి మీరు చెప్పండి, దేవుడికి సేవ చేయటం అంటే ఏంటో తెలుసా?
దేవుడు అప్పగించిన బాధ్యతలను అందరికీ అన్ని విషయాల్లో నెరవేర్చుటయే దేవుని గొప్ప సేవ.
దేవుడు అప్పగించిన బాధ్యతలను గొప్ప సేవ.
ఇవన్నీ సమర్థవంతంగా నెరవేర్చడానికే ప్రార్థన, వాక్యము దేవునికి అందుబాటులో మనం ఉండమని దేవుడు పిలిచాడు.
ఇవన్నీ సమర్థవంతంగా నెరవేర్చడానికే ప్రార్థన, వాక్యము దేవునికి ఉండమని దేవుడు పిలిచాడు.
ప్రార్థన చేయి, వాక్యం చదువు, సంఘ సహవాసంలో ఉండు, ఉపదేశం విను అని నాలుగు ఎందుకు చెప్పాడో తెలుసా?
ప్రార్థన చేయి, వాక్యం చదువు, సంఘ సహవాసం, ఉపదేశం. నాలుగు ఎందుకు చెప్పాడో తెలుసా?
ఈ బాధ్యతలన్నీ నెరవేర్చడానికి నీకు జ్ఞానము, శక్తి, బలము కలుగునట్లు ఇవి నీకు ఏర్పాటు చేశాడు అంతే.
ఈ బాధ్యతలన్నీ నెరవేర్చడానికి నీకు జ్ఞానము, శక్తి, బలము కలుగునట్లు నీకు ఏర్పాటు చేశాడు అంతే.
ఎంతమందికి అర్థమైంది? అబద్ధం ఆడకుండా చెప్పండి.
ఎంతమందికి అర్థమైంది? అబద్ధం ఆడకుండా చెప్పండి.
కూటం అయిపోయిందని అర్థమైందా? నేను చెప్పిన అర్థమైనయా?
కూటమి అయిపోయిందని అర్థమైందా? నేను చెప్పిన అర్థమైంది?
మైండ్ ఉన్న వాళ్ళందరికీ అర్థమైంది.
మైండ్ ఉన్న వాళ్ళందరికీ అర్థమైంది.
ఇంకా ఇంకా ముగించాయా, ఇంకా పోతాం పండగ పూట కూడా అనుకునే సోదరులకి అర్థం కావు.
పండుగ పూట కూడా వాళ్ళకి అర్థం కావు.
ఓకేనా?
ఓకేనా?
అది.
అది.